Jagtial పట్టణంలోని కొత్త బస్టాండ్ సమీపంలో వంద కోట్ల భూమి కబ్జా అయిందని వస్తున్న ఆరోపణలు, పత్రికా కథనాలపై అధికారగణం తక్షణమే స్పందించి వివాదంపై పారదర్శక విచారణ జరిపించాలని Jagityal జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ దావ వసంత సురేష్ ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజావాణికి వెళ్లి అదనపు కలెక్టర్ లతకు వినతిపత్రం అందజేశారు. అనంతరం వసంత మాట్లాడుతూ గత డెబ్బై ఏళ్ల నుండి సమస్య ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల వందల కోట్ల ఎకరాల భూమి ప్రభుత్వం నుండి వెళ్లి వ్యక్తు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో బందీ అయిందని విమర్శించారు. Jagityal లో నూట ముప్పై ఎనిమిది సర్వే నెంబర్లో ఉన్న భూమి విషయం చూస్తే తలా పాపం చెరో పిడికెడు అన్నట్లుగా ఉందని విమర్శించారు. ప్రజల ఆస్తి ప్రజలకే చెందాలనే కేసీఆర్ స్ఫూర్తితో బీఆర్ఎస్ పక్షాన ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఆమె అన్నారు.
రోజు మీడియాలో వస్తుంది, పత్రికల్లో వస్తుంది. ఒక వంద కోట్ల ప్రాపర్టీ ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి, ఒక వ్యాపారి తన హక్కుగా, ఒక యజమాని హక్కుగా చేస్తారని చెప్పేసి నమ్మకంతో వచ్చింది. మన గ్యాస్ బుడ్డి పైసలు గ్యాస్ అంత. జై తెలంగాణ. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి నిర్వహిస్తున్న సందర్భంగా మరి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితోటి కలిసి మరి గత పది రోజుల నుంచి కూడా మన కొత్త బస్టాండ్ చౌరస్తాలో Jagityal జిల్లా కేంద్రం నడిబొడ్డున ఉన్నటువంటి పెట్రోల్ బంక్ పైన వస్తున్న కథనాలు, పత్రికలు, మీడియా ద్వారా చూస్తూనే ఉన్నాం. మరి వల్ల నూట ముప్పై ఎనిమిదవ సర్వే నెంబర్లో ఉన్నటువంటి మరి ఆ పెట్రోల్ పంపు దానిపై మరి పూర్తిగా కూడా సమగ్ర విచారణ జరిపి దాన్ని ప్రభుత్వ ఆస్తి కాబట్టి ప్రభుత్వానికి ప్రజలకు చెందే విధంగా మరి అన్యక్రాంతమైనటువంటి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలి. దాదాపు వంద కోట్లకు పైన విలువ చేసేటువంటి భూమి ఒక వ్యక్తిగా తన హక్కుగా మలుచుకోవడం అనేది నిజంగా కూడా అసలు దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగింది, కానీ స్వతంత్రం వచ్చిందా అనే విధంగా బాధగా ఉన్నది. కాబట్టి ఆనాడు మరి చాలామంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, అధికారులుగా ఉన్నారు. మరి డెబ్బై ఏళ్ళ కింద నుంచి కూడా ఇది ఇది నడుస్తూనే ఉన్నది. ఇవాళ Jagityal లో చాలా వరకు కూడా మాట్లాడితే ఎట్లా అనిపిస్తుందనంటే ఆ చెట్టు కొమ్మన తలదాచుకున్న పక్షుల్లాగానే ఈ వివాదం ఉన్నది. అంటే తలా పాపం చెరో పిడికెడు అనే వివాదంగా ఈ యొక్క పెట్రోల్ బంక్ వివాదం ఉన్నది. ఇలా ఆనాటి నుంచి కూడా ఇది అన్యక్రాంతమైందని తెలుసు. కౌన్సిల్లో కూడా దీన్ని రెండు వేల నాలుగులో తీర్మానం చేసి మరి ప్రభుత్వ ఆస్తిగా గుర్తించి దీన్ని తీసుకోవాలని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా ఎప్పుడు దీనిపైన పోరాటం చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎందుకు చెల్లిస్తలేదు అని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన చూస్తూ చూస్తూ మరి మాట్లాడుతూ ఉన్నాం. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్పేవారు, ప్రజల ఆస్తిని, ప్రజల సంపదను పెంపొందించాలంటే మరి ఈ యొక్క ప్రజల ఆస్తిని ప్రభుత్వానికి మరి చెందే విధంగా, ప్రభుత్వ ఆస్తిని ప్రజలకు చెందే విధంగా మనం రాష్ట్ర పరిపాలన జరిగింది. కేసీఆర్ గారి స్ఫూర్తితోటి బీఆర్ఎస్ పార్టీ పక్షాన అది తప్పకుండా కూడా మరి కబ్జాకు గురైంది, అన్యక్రాంతమైంది. One thirty eight survey number, దాని పక్కకు ఉన్నటువంటి మరి సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఆ యొక్క మరి వ్యాపారానికి సంబంధించిన షాపులన్నీ కూడా ఆనాడు దానికి ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు, ఆనాడు దానికి ఎవరు మరి అధికారం చెలాయించిర్రు, మరి అధికారుల నిర్లక్ష్యమా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి మరి చీఫ్ సెక్రటరీ గారికి కూడా మేము ఈ యొక్క ప్రతిని అందించడం జరిగింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అయితే ముఖ్యమంత్రి చేతుల్లోనే, కబంధ హస్తాల్లోనే ఉంది. దాన్ని కొంచెం బయటకు విడిచి Jagityal నడిబొడ్డున అన్యక్రాంతం అవుతున్నటువంటి వన్ థర్టీ ఎయిట్ సర్వే నెంబర్లో ఉన్నటువంటి వందల కోట్ల విలువ చేసే ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తిని మరి కాపాడాలి, వ్యవస్థను కాపాడాలి, ప్రజలకు మేలు జరిగే విధంగా ఇప్పటికైనా కనువిప్పు కలగాలి, కళ్ళు తెరిచి ఇప్పటికైనా కూడా దీన్ని ఎంక్వైరీ చేసి ప్రభుత్వం స్వాధీనపరుచుకునే విధంగా మరి చర్యలు తీసుకోవాలి. దీనిపై ఎవరున్నా కూడా వారిపైన కఠిన చర్యలకు ఆదేశించాలి. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భారత రాష్ట్ర సమితి తరఫున కోరుతా ఉన్నాం.